జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నేను ఏమై ఉన్నానో దేవుడికి ఎరిక. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించి ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి, సమయాన్ని పోనివ్వకండి, సద్వినియోగం చేసుకోండి. అసమయం అనకుండా సమయం అనుకుంటూ ప్రతి నిమిషం దేవుని స్తుతించుకోవచ్చు. మన పనుల్లో దేవుని స్తుతించవచ్చు. మన సమయం ఫోనులతోని వాటితో త్వరగా మన పనులు ముగించుకొని పనులు చక్కబెట్టి ఎక్కువ దేవుడితో గడపండి. ఎందుకంటే ఎక్కడ చూసినా ప్రమాదాలు, బయటికి వెళ్ళిన వారు ఇంటికి వస్తారో లేదో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం మనం. మరణ శోకాలు ఎక్కడ చూసినా, ఇలాంటి మరణ శోకాల నుంచి మనం తప్పించబడాలంటే అధికంగా ప్రార్థనలు చేయండి, అనేకుల కొరకు ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 10వ వచనమండి. ఇక్కడ చెప్తున్న మాట, మరియు నేను ఏమై ఉన్నానో అది దేవుడి కృప అయ్యే ఉన్నా, మరియు ఆయన నాకు అనుగ్రహించిన కృప మరి నిష్ఫలం కాలేదు, కానీ వారందరికంటా నేను మరి ఎక్కువగా ప్రయాసపడితిని. ప్రయాసపడింది నేను కాదు, కానీ దేవుడే నా యందు కృపే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఈ పత్రిక పౌలు గారు రాశారండి. పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ నేను ఏమై ఉన్నానో ఆ దేవుడి కృప, మరియు కృప నాకు ఇచ్చిన కృప వ్యర్థంగా నేను ఖర్చు పెట్టలేదు, కానీ నేను వారికంటే ఎక్కువగానే పరిచర్య చేశాను, కానీ ప్రయాసపడ్డాను. కానీ అది నేను కాదు, నాకు తోడై ఉన్న నా దేవుడు కృపయే అది అని చెప్పడం జరుగుతుందండి ఇక్కడ. హల్లెలూయా. నిజమే, మనం ఏమై ఉన్నాం? ఆయన కృపనే అండి. ఆయన కృపను బట్టి ఈ దినం చూడగలుగుతున్నాం. ఆయన కృపను బట్టే ఈ దినం మనం ఇలాగా ఉండగలుగుతున్నాం. ఆయన కృపను బట్టే మన కుటుంబం సంతోషంగా ఉంటుందండి. ఆయన కృపని వ్యర్థంగా నేను పాడు చేయలేదు అని ఇక్కడ కూడా చెప్తున్నారు. ఇప్పుడు చెప్పండి, ఆయన కృపను బట్టి మనం జీవిస్తున్నాం, కానీ ఆయన కృపను మనం దుర్వినియోగం చేస్తున్నామా లేదా సద్వినియోగం చేసుకుంటున్నామా? ఒక్కసారి చెప్పండి. ఇక్కడ పౌలు గారు ఏమంటున్నారంటే, నేను ఆయన కృపని పాడు చేయలేదు, నా యందు ఆయన కృప పాడవలేదు, మరెక్కువగా నేను ప్రయాసపడ్డానని చెప్తున్నారండి. ఈ మాట నువ్వు చెప్పగలవా? ఆ దేవుడు నాకు ఇచ్చిన కృపని నేను వృధా చేయలేదు. ఈ దినము నాకు 24 గంటలు అనుగ్రహించాడు. 24 గంటల్లో ఆయన స్తుతించుకుంటూ ఆయన యందు భయభక్తులు కలిగి నేను ఈ దినము గడిపాను అని నువ్వు చెప్పగలవా? నేను చెప్పగలనా? ఒక్క దినము కూడా దేవుడి కొరకు బ్రతకలేన దౌర్భాగ్యమైన జీవితంలో ఉన్నామండి మనం. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ఈ దినం పౌలు గారు చెప్తున్న మాట, దేవుడు నాకు ఇచ్చిన కృప దుర్వినియోగం నేను చేసుకోలేదు, మరెక్కువగా ప్రయాసపడ్డాను అంటున్నారు. ఈ మాట ఒక పౌలు గారికేనండి, సేవ చేసే వాళ్ళకైనా, పరిచర్య చేసే వాళ్ళకైనా, ప్రతి విశ్వాసికి కూడా దేవుడు చెప్తున్న మాట అండి ఈరోజు ఇక్కడ. ప్రతి విశ్వాసికి కూడా దేవుడు నీకు కృప ఇచ్చాడు. కృప నువ్వు ఎలా వినియోగిస్తున్నావు? ఎలా వినియోగిస్తున్నావు? నీకు ఇచ్చిన కృప, నీకు ఇచ్చిన ఈ దినమును, కృప అంటే మరొక దినమును మనం చూస్తున్నామండి. ఆయన కృపను బట్టే మనం శ్వాస పీల్చుకుంటున్నామండి. ఈ సమయం మనం చూస్తున్నామంటే ఆయన కృప. మరి ఈ సమయం నువ్వేం చేసావు? కౌంటర్ వేసుకోండి. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎంత సమయం నువ్వు వేస్ట్ చేస్తున్నావు, ఎంత సమయం దేవుడితో కలుపుతున్నావు? పనులు చేస్తున్నప్పుడు కూడా దేవుడిని స్తుతించవచ్చు తెలుసండి. నిరంతరం దేవుణ్ణి స్తుతించవచ్చు మనం. నిరంతరం ఎలా కుదురుతుందండి అనొచ్చు. నువ్వు మొహం కడుగుతూ స్తుతించవచ్చు, స్నానం చేస్తూ స్తుతించవచ్చు, డ్రెస్ మార్చుకున్న స్తుతించవచ్చు, వంటలు చేస్తూ, పనులు చేస్తూ, ప్రయాణాలు అన్ని వేళలో దేవుని స్తుతించవచ్చు. కానీ సమయం పోనివ్వకూడదు. ఒక్కసారి నీ జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయేమో పరిశీలించుకుని సరిచేసుకో. మరొక మాట ఇక్కడ ఏం చెప్తున్నారు? మరెక్కువగా నేను ప్రయాసపడ్డానని చెప్తున్నారండి. మరెక్కువగా ప్రయాసపడ్డారంటే ఇక్కడ ఈ పక్షాన ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది. కొన్ని అసూయలు వస్తాయి, లేదా కోపం, ద్వేషం, అహంకారం, ఈ నాలుగు నీలో పనిచేస్తూ ఉన్నాయనుకో, శత్రువు నీ మీద దాడి చేస్తున్నాడు. ఎందుకంటే నీలో ఉన్నది ఏటో దేవుడికి తెలుసు. మరెక్కువగా పౌలు ప్రయాసపడ్డాడంటే మరి పౌలు మార్చిన దేవుడు నిన్ను నన్ను కూడా సృష్టించాడు కదా కదండి. ఆ పౌలు మార్చిన దేవుడినే నువ్వు నేను కూడా సేవిస్తున్నాం కదా. అంత గొప్ప దేవుని సేవిస్తున్నప్పుడు మరి నువ్వెందుకు ఇంకా వెనక్కి పడుతున్నావు? మరెక్కువగా ప్రార్థన జీవితం గడపలేకపోతున్నావే, మరెక్కువగా నువ్వు పరిచర్యలు నువ్వు పాలు పంచుకోలేకపోతున్నావే, మరెక్కువగా సావాసంతో కలిసి ఉండలేకపోతున్నావే. ఇక్కడ ఏమంటున్నారండి? వారికంట మరెక్కువగా నేను పరిచర్య చేశానని చెప్తున్నారు. పరిచర్య నేను చేశాను, మరెక్కువగా చేశానని చెప్తున్నారండి. నొక్కి మరీ చెప్తున్నారు ఇక్కడ పౌలు గారు. మరి నువ్వు నేను మరెక్కువగా దేవుడితో ఎందుకు గడపలేకపోతున్నావు?
దేవుడి పరిచర్య అంటే ఏదో చాలామంది రెడీమేడ్ డ్రెస్సులు ఇప్పుడు వచ్చేసినాయని రెడీమేడ్ చెప్పేస్తున్నారు. ఏదో పిలుపు లక్షణం ఏంటో కనిపెట్టుకోరు. అసలు దేవుడు నన్ను పిలిచాడు, ఏ కోణంలో నన్ను పిలిచాడు అని అనుసరించరు. దాన్ని ఏం చేయరు. సేవ, ఒక సేవకుడు, దైవ సేవకుడు గొప్పగా మరి జనాల మధ్యన బాగా అతను వాడబడుతున్నాడంటే అతన్ని చూసి ఇంప్రెషన్ అయిపోయి వచ్చేసి ఒక శ్రమ రాగానే, ఒక నింద రాగానే, లేదా అబద్ధ నిందలు, కోపం, అసూయలు ఇలాంటివన్నీ నీ మధ్యన పోరాడుతూ ఉంటే, ఇలాంటివన్నీ నీకు వచ్చినప్పుడు ఆ సేవను పక్కనెట్టేస్తున్నావు, ముందుకు వెళ్ళిపోతున్నావు. నేను దేవుడి కొరకు పుట్టానంటున్నావు, ఆ బ్రతుకు సాగపోతే గోతులో పడి వదిలేసి వెళ్ళిపోతున్నావు. జాగ్రత్త, జాగ్రత్త. నీకు నిందలు వస్తాయి, పోరాటాలు వస్తాయి, నీకు అసూయలు నీలో కలుగుతూ ఉంటే ఎన్నో నిందలు, అబద్ధ సాక్షికలు నీ మీద వస్తాయి. కానీ వాటిల్ని ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ ఉండాలి. వాటిల్ని ఎప్పటికప్పుడు మనం ఈ పెనకాలు వేసేసుకోవాలి, ముందు పెట్టుకోకూడదు. పౌలు గారు అదే అంటారు, వెనకున్నాయి మరిచాను నేను, ముందున్న దానికోసం పరిగెడుతున్నానని చెప్పాడండి. హల్లెలూయా. కోపాలు, ఈ అసూయలు, ఈ అహంకారాలు, ఈ గర్వం, ఇవన్నిటినీ కూడా నేను దేవుడు ఏ రూపంగా అయితే సృష్టించాడో దాంట్లోకి ప్రవేశించకుండా అడ్డు వేస్తూ ఉంటాయండి. నువ్వు ఎప్పుడైతే వీటిని తొలగించుకుంటావో దేవుడు ప్రణాళిక నీలోకి ప్రవేశిస్తూ ఉంటుందండి. హల్లెలూయా. పౌలు తొలగించుకున్నాడు కాబట్టి, పౌలు గారు అంత గొప్పగా దేవుని అద్దుకున్నాడు కాబట్టి ఆయన కృపని వ్యర్థం చేయలేదు మొదటగా. రెండోది మరెక్కువగా ప్రయాసపడ్డాడండి. హల్లెలూయా. దేవుడు నీకు ఒక విషయం చెప్తున్నారు, నీ వెనకాల పని చేస్తూనే ఉంటాడు ఆయన. ఎప్పటి వరకు అంటే ఆయన స్వరూపంలోకి నువ్వు వచ్చేంతవరకు కూడా నీ వెనకాల పని చేస్తూనే ఉంటాడు ఆయన. కానీ నువ్వు మాట ఇదిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉన్నావేమో. ఆయన నీ వెనకాల అనేకమని సిద్ధపరుస్తున్నారు. ఆయన మాటలను తీసుకొని నడుస్తావని, ఆయన మాటను చెప్పని లోబడి ఆయన పరిచర్య చేస్తావని, ఆయన నామాన్ని ఘనపరుస్తావని నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు ఆయన. కానీ నువ్వు ఎవరో అన్న మాటలు పట్టుకుంటావు, ఎవరో నీకు విలువ ఇవ్వలేదని మాటలు పట్టుకో, ప్రతి విషయాన్ని పట్టుకుని నువ్వు అక్కడే ఆగిపోతే ఇంకా దేవుడి కార్యాలు ఎప్పుడు నీలో జరుగుతాయి? దేవుని ఎప్పుడు నీ ద్వారాగా ప్రజల ముందు ఘనపరుస్తావు? ఒక్కసారి ఆలోచించుకో నా ప్రియ సహోదర సహోదరాల. దేవుడు నిన్ను రూపంతం చేయాలనుకుంటున్నాడు, నిన్ను తయారు చేస్తున్నాడు. తయారు చేసే పనిలో కొన్ని కొన్ని నీకు సూది దెబ్బలు, సుత్తు దెబ్బలు, గొడ్డల దెబ్బలు తగులుతూ ఉంటాయి. అలాంటి తగిలినప్పుడు నువ్వు తొలగించుకుంటూ ప్రభువాని సహాయం చేయి. ఏయన్నా నీ శరీరమే నీకు శత్రువు కాబట్టి శరీరానికి అవకాశం ఒక పరిశుద్ధాత్మక అవకాశం ఇవి.
పరిశుద్ధాత్మకు అవకాశం ఇస్తే పరిశుద్ధాత్మ నీలో ఉండి గొప్ప పని చేయిస్తాడు. మరెక్కువగా పరిచర్య చేసేలాగా నిన్ను వాడుకుంటాడు. తరతరాలు నిన్ను నీ కొరకు, అంటే తరతరాలు నీ కొరకు చెప్పుకునేవారుగా ఒక సాక్షిగా నిలబెడతాడండి. హల్లెలూయా. ఏసన్న గారండి చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయిందని ప్రభు నన్ను నిద్రించి, ఏసన్న గారి కొరకు ఇప్పటికీ ఈ తరం పిల్లలకు తెలియని వారు కూడా ఏసన్న గారి సాక్షిగా వింటారు. ఏసన్న గారి పరిచర్య చూస్తున్నారు. ఏసన్న గారు చనిపోయి అప్పుడే ఎన్ని 2012లో ప్రభు నందు నిద్రించాడు. ఆయన ప్రభు పరిచర్య బహుగా చేశాడు. చెప్పాలంటే మరి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో అంత గొప్ప సేవ చేసిన వారు మరొకరు లేరనుకోవచ్చండి. అంత గొప్ప సేవ చేశాడండి. మరి ఎక్కువగా దేవుడి కొరకు ప్రయాసపడిన ఏసన్న గారి పరిచర్య అలాగే కొనసాగుతుంది. ఆయన ఇత్తిన ఇత్తనాలు ఇంకా అభివృద్ధి అవుతున్నాయి. ఉత్సవం పెద్ద చెట్టు కింద అవుతుంది. ఆ సంఘం అంతా కూడా వెలుగుతూ ఉంది కదండి. ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం కదా, అలాగే నిన్ను నన్ను కూడా సాక్షిగా నిలబెట్టాలనుకుంటున్నాడు. కానీ నీవు కృపను వృధా చేయకు, మరెక్కువగా ఆయన పరిచర్లో సాగిపో, మరెక్కువగా. మరి ఏసన్న గారు సాక్షిగా వింటే అన్నం తింటున్న ఉమ్ములేసేవారంటే అండి. ఆయన అలా నడుచుకుంటే కాలనడకలతో ఈరోజు కారు లేకపోతే వీధి సువార్తలు కూడా వెళ్తలేదు, వీధి కూడుకులకి వెళ్తలేదు. సుకుమారం అయిపోతున్నాం మనం. సుకుమారం అయిపోతున్నాం కాబట్టి శ్రమలు విస్తారంగా విస్తరిస్తున్నాయి బయట. చూస్తున్నారా? ఒక వ్యక్తి మరి కూడుకు పెట్టుకుంటే మరి కత్తి పట్టుకెళ్ళి గొడవలు పెట్టి నరికేస్తున్నారండి. చూస్తున్నారా? అయ్యో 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 అక్కడ అలా జరుగుతుంది, ఇక్కడ అలా జరుగుతుంది, మనం పోరాటం చేయాలంటున్నాం తప్ప బలమైన పోరాటం ఉన్న చోటే ఉన్నదని మర్చిపోతున్నాం. నువ్వు మోకరించి అధికంగా మరెక్కువగా ప్రయాసపడుతూ భారం కలిగి ప్రార్థించు. నీ ప్రార్థన ద్వారాగా ఈ దేశానికి సకమైన మార్పు వస్తుంది. మర్చిపోకు సుమా. నువ్వు దేవుడితో కలవాలి. దేవుడితో కలిసి ఉన్నప్పుడు నువ్వు ఓర్పు కోసం చూసుకోకూడదు, నిన్ను గాయపరిచే వైపు చూసుకోకూడదు, నిరాశ ఊబు వైపు చూసుకోకూడదు, ఎక్కడో ఏయో జరుగుతున్నాయనే వైపు చూసుకోకు. దేవుడితో నువ్వు కలిసి ఉంటే ఆయన వైపు చూస్తూ నువ్వు సాగిపోవాలి, ఆయన వైపు చూస్తూ నువ్వు నడవాలి. హల్లెలూయా. అనుభవించిన చెడు నిర్మాణాలు అంటే చెడు అన్నీ విడిచిపెట్టాలి. నువ్వు అనుభవించిన ఆ ఆలోచనలు తీసుకొస్తూ ఉంటాడు అపవాదిగాడు. నువ్వు గాయపడిన దుఃఖాల్ని ముందుకు తీసుకొస్తూ ఉంటాడు. నువ్వు అనుభవించిన వేదనని ముందుకు తీసుకొస్తాడు. నీ ముందుకి ఇగో నువ్వు ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు వీరు నీకు ఏం సాయం చేయలేదు కదా అని ఇలాంటి ఆలోచనలు తీసుకొస్తాడు. అలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు పక్కకు గెంటుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి నువ్వు.
అది అప్పుడు జరిగిపోయింది కదా, ఇప్పుడు సంగతి ఏంటో చూడండి, ఇప్పుడేంటో చూడండి అనాలి. అందుకే నువ్వు ఒక మాట చెప్పాలి ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు, నేనేమై ఉన్నానో దేవుడు ఎరుగును అని నువ్వు చెప్పాలి. ఆయనకి తెలుసు నేనేమై ఉన్నాను కాబట్టి ఇలాంటివన్నీ బాయ్ బాయ్ అని నువ్వు చెప్పాలి. హల్లెలూయా. దేవుడు నిన్ను దీవించాలనుకుంటున్నాడు, నిన్ను ఒక సాక్షిగా నిలబెట్టాలనుకుంటున్నారు. కానీ నీ మనసు చెప్తుంది ఒక్కో పక్కన, దానికి నువ్వు అరుగురాలు కాదు, అర్హత లేదు నీకు, నీకు అరుగుడు కాదని చెప్తుంది. కానీ నువ్వు వాటికి ఆ అబద్ధాలు నమ్మకు. దేవుడు నా పట్ల ఏ కోపం పెట్టుకున్నాడో, ఏ ఆలోచన పెట్టుకున్నాడో అదే నా జీవితంలో జరుగునుగా. కానీ పదికి పదే పచాలు నువ్వు చెప్పుకోవాలి. ప్రజలు నీకేం చేశారో దేవుడు ప్రణాళికలు ఆపలేవండి. కోపమే కాదు, చెడి తనమే కాదు, ఏది కూడా దేవుడు ప్రణాళికల్ని ఆపలేవండి నీ పక్కన. హల్లెలూయా. నువ్వు నిజంగా ఉంటే, అంటే దేవుడితో కలిసి ఉంటే నువ్వు ఎలా ఉంటావంటే శాంతంగా, ప్రేమ కలిగి, అందరినీ సకలము నీ ఓపిక ఉన్నంత వరకు కూడా వారిని ప్రేమిస్తావు, ద్వేషించవు. క్రీస్తు ప్రేమ ప్రకటించేవారు ఈ ప్రేమను కలిగి ఉంటారు ముందు. హల్లెలూయా. ఆ ప్రేమ కలిగి ఉన్నవారు ఈ రోజుల్లో దొరుకుతున్నారా అంటే ఎందుకు లేరండి, ఉంటారు, ఉంటారు. ఆ ప్రేమ ఎప్పటికీ నిలిచి ఉండిపోయేలా దేవుడు కూడా నిలబెడతాడండి. హల్లెలూయా. పౌలు గారు ఆ ప్రేమను చూపించాడండి. ఆ ప్రేమను చూపించాడు కాబట్టి మరి ఎక్కువగా పోరాటం చేశాడు, మరి ఎక్కువగా ప్రయాసపడ్డాడు. అంతేకాదు, నా యందు ప్రయాసపడింది దేవుడే ప్రయాసపడ్డాడు. ఆయన కృప నాకు తోడుండి నాకు ఆయన నడిపించాడని ఇక్కడ మూడో మాటగా చెప్తున్నాడండి. నిజమేండి, ఆయన మనకు తోడై ఉంటే ఆయనే మనల్ని నడిపిస్తాడండి. కాబట్టి నువ్వు ప్రార్థించు, వెనక్కి తిరిగి చూడకు. ప్రార్థన జీవితమైనా, ఒకరికి సాక్షిగా జీవితంగా నిలబడాలన్నా నీవు ఏ కోణంలో నిన్ను ఎంపిక చేసుకున్నాడో దేవుడు, దానికి నమ్మకంగా జీవించు. వెనక్కి తిరిగి ఏ మాటలు నమ్మకు. చుట్టుపక్కలన్నీ కూడా అపవాది మాటలు నీవు చుట్టూ అల్లుకున్నప్పుడు నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవుడి చేప నేను చూస్తానని నీవు ఇదే మాట చెప్పుకొని తీర్మానం చేసుకొని ఉండు. మంచి మాటలతో నీ కుటుంబాన్ని కట్టుకో, నీ ఆత్మీయ జీవితాన్ని మరెక్కువగా పెంచుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదేనితో ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.